Friends, welcome to my channel. చూడండి, మిషన్వి మీకు తంబేలు చూడగానే అర్థమైపోయి ఉంటుంది. చూడండి, ఇలా ఉంటే మాత్రం ఎంత పాత మిషన్ అయినా సరే, ఇవైతే నేను మీషోలో ఆర్డర్ చేశాను రా, మీకైతే చూపిస్తున్నాను చూడండి. ఇది సింగిల్ పాదం, అలాగే ఇది ఓవర్లాక్ మిషన్ది కూడా వచ్చింది. నెక్స్ట్ చూడండి, ఇంగో ఇలా ఇలా ఉందనుకో మనకు ఒకవేళ మగ్గం వర్కే కానీ ఇంకేదైనా సరే చూడండి, మీకు అర్థమవుతుందా? చూడండి, నేను ఇలా తీసుకున్నాను. మీకు ఎక్కడైనా సరే ఇది పైపింగ్ ఇలా ఎలా వేసినా సరే చాలా అంటే చాలా బాగా వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది ఒక పాదం. మనకి ఏది కావాలంటే అది మనం ఎప్పుడంటే అప్పుడు మార్చుకోవచ్చురా. ఇది ఒకటి వచ్చింది. నెక్స్ట్ అలాగే ఇది చూడండి, ఇది వచ్చింది. నెక్స్ట్ అలాగే ఇది సింగిల్, ఇప్పుడు మీకు నేను చూపించాను కదా చూడండి, ఇలానే కానీ ఒకటే మాత్రం వస్తుంది. ఇది ఎక్కడ స్కిప్ చేయకుండా మీకు అర్థమైంది. ఇదైతే ఓవర్లాక్ మిషన్ వచ్చిందిరా చూడండి. నెక్స్ట్ అలానే ఇంగో రెడ్ చూడండి, ఇక చూడు మనం ఎలా అంటే అలా వస్తుంది చూడండి. ఇంకో కింది పార్ట్ మొత్తం ఇలా వచ్చింది. స్కిప్ చేయకుండా మొత్తం ఎన్ని వచ్చింది దీని ఒకవేళ మీకు తెలియకుంటే మాత్రం లింక్ పెట్టమన్నా పెడతాను రా చూడండి. కానీ చూసే ప్రతి ఒక్కరు మాత్రం లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దురా. ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఇంకొంతమందికి ఈ వీడియో వెళ్తుంది, షేర్ చేయండి మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు ఇవతల సైడ్ నుంచి ఒకటి వచ్చింది, అలాగే ఇటు ఇవతల నుంచి ఒకటి, ఇవతల నుంచి ఒకటి, టూ టైప్స్ అయితే వచ్చినాయి. మీకు అర్థం కావడానికి మరీ మరీ రెండు దగ్గర పెట్టి చూస్తాను చూడండి. చూడండి ఇలా అయితే వచ్చింది. మొత్తం వచ్చేసి వీటికి ఫిట్ ఫిట్టింగ్ అయితే ఇది ఇచ్చిండు. మీకు అర్థం కావడానికి అయితే నేను ఇంకో వీడియో అయితే అప్లోడ్ చేస్తాను రా. నేను అందులో ఇది ఎలా పెట్టాలి, అలాగే ఎలా ఫిట్ చేయాలి అవన్నీ అయితే నేను పెట్టేసి పెడతాను చూడండి. మొత్తం వచ్చేసి one two three four five six seven seven అయితే వచ్చినాయి. అలాగే దీంతో పాటు ఎయిట్ వచ్చినాయి మొత్తం. నా వీడియో కొత్తగా చూసేవారు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఎంత పాత మిషన్ అయినా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా పాదాలు పెట్టి మీకు ఏ విధంగా కావాలన్నా ఆ విధంగా అయితే కుట్టు వస్తుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. లేదు మీకు అర్థం కావట్లేదంటే మాత్రం కామెంట్ చేయండి, నేను ఎలా ఫిట్ చేయాలో మాత్రం పెడతాను. Bye friends.